మోకాలు నొప్పి వచ్చినప్పుడు మనం కేవలం ఎక్స్రే మాత్రమే తీస్తుంటాము. కానీ చాలామంది ఈ మధ్య MRI స్కాన్లు కూడా తీయిస్తున్నారు. ఎందుకని MRI స్కానింగ్ మోకాలు నొప్పికి అవసరం అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మోకాల్లో ఎముకలు మాత్రమే కాకుండా లిగమెంట్లు, మెనిస్కస్ అనేవి కూడా ఉంటాయి. ఇవి మోకాలికి స్థిరత్వాన్ని ఇస్తాయి, స్మూత్గా మడవటం చాపడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. మనకి ఎక్స్రేలో కేవలం ఎముకలు మాత్రమే కనిపిస్తాయి, కానీ ఈ లిగమెంట్స్, మెనిస్కై అనే సాఫ్ట్ టిష్యూ మాత్రం మనకి ఎక్స్రేలో కనిపించదు. 90% మోకాళ్ళ నొప్పులకి కారణాలు ఏంటంటే ఈ లిగమెంట్లు తెగిపోవటం, మెనిస్కస్ తెగిపోవటం, అలాగే ఎముక చుట్టూ ఉండే కార్టిలేజ్ అనేది అప్పుడప్పుడే అరుగుదల స్టార్ట్ అవటం. ఇవన్నీ కూడా ఎక్స్రేలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ రాదు. ఎక్స్రే చూసి నార్మల్గానే ఉందిలే అని ఏదో మందులు వాడుకుంటే సరిపోదు. కాబట్టి MRI స్కానింగ్ అనేది చాలామందికి అవసరం అవుతుంది. ఎటువంటి వారికి అవసరం అవుతుందంటే ఈ మోకాలు నొప్పి లేదా మోకాలు పట్టేయటం అనేది మోర్ దాన్ 1 మంత్ కంటిన్యూగా అవుతుంటే వాళ్ళు మాత్రం MRI స్కానింగ్ తీయించుకోవటం అనేది చాలా అవసరం.